సినిమా చూడకుంటే వేస్ట్, బతుకు వేస్ట్. పుట్టే పుడు పుడు ఏమంటారు పెద్దలు చెప్తారు, కంటే కొడుకునే కనాలి, వింటే భారత వినాలి, వింటే గారెలాంటి. ఇటువంటి మెసేజ్ ఈ సినిమాలో జగన్ గారు పంపించాడు. ఈ సినిమా చూడాలి, ప్రతి ఒక్క కుటుంబం తీసుకెళ్ళి చూడాలి. ఎందుకంటే నేను చూసినాను, ఒక పులివెందుల వాస్తవంగా చూసిన, అతని కష్టాలు చూసిన, భారతమ్మ తల్లి దేవత, విజయమ్మ దేవత. ఇటువంటి కొడుకును కన్నా విజయమ్మ గారికి, రాజశేఖర గారికి దేవి చెప్తున్నా. నాది పులివెందుల అమ్మకపల్లి విలేజ్, లింగాల మండలము. ఈ మెసేజ్ చెప్తున్నా, ప్రతి ఒక్కరూ చూసి ఈ కుటుంబానికి ఇంతగా ఆదరణ ఇచ్చినందుకు జనాలకు ధన్యవాదాలు.
సినిమా చాలా చాలా బాగుంది, హార్ట్ టచింగ్. నిజంగా అంటే రాజశేఖర రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్నట్టే ఉంది. చాలా బాగుంది, అందరికీ నచ్చుతుంది అని చెప్పి. Thank you.
అంటే రియల్ స్టోరీయా అండి లేకపోతే?
రియల్ స్టోరీ అంటే నేను ఎక్స్పీరియన్స్ అయినా, అంటే ఆ చనిపోయిన ఫేజ్ నుంచి ఆయన మిస్ అయినప్పుడు అదంతా నేను వెనకాలనే పోయినా, ఇడుపులపాయ. ఆ తర్వాత అంటే ఇంకా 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 ఎక్కువ వచ్చింది స్పందన. జనాలు సినిమాటిక్గా చూపించినారు కానీ విపరీతమైన స్పందన వచ్చింది అప్పట్లో. చాలా రియలిస్టిక్గానే ఉంది సినిమా.
అంటే ఈ సినిమా 2019 ఎలక్షన్ ముందు సంబంధించిందా లేకపోతే తర్వాత సంబంధించిందా?
2019 ముందు, అంటే 2014 ముందు జరిగినదంతా 2019 ఇంకా చూస్తా ఉన్నాం.
ఇంకా చూస్తూ ఉన్నారు కదా ఇప్పుడు
సెకండ్ హాఫ్లో తెలుస్తుంది అది. ఇప్పటివరకు ఫస్ట్ హాఫ్ వరకు 2014 ముందు పార్టే, 2011 నుంచి జరిగిండే పార్ట్ అది.
ఇంటర్వెల్లే కదా ఇప్పుడు వచ్చింది, ఫస్ట్ సెకండ్ హాఫ్లో అది 14 వరకు జరిగింది.
Thank you.
So ఒకటండి, యాక్చువల్గా ఏంటంటే మేము రాయలసీమ వాస్తవ్యులుగా చెప్తా ఉన్నాము. Once we want to take revenge on any one, so మేము ఎవరి మీద అయినా ప్రతీకారం తీర్చుకోవాలంటే ఆ ప్రాసెస్లో మేము ఏం కోల్పోయేదానికైనా సిద్ధమవుతాము. కాకుంటే మాకు మంచి అనిపించింది మాత్రం మేము ఎప్పుడు దాని నుంచి వెనక్కి పోయేది ఉండదు. Okay, perhaps Mrs Sonia Gandhi and Chandrababu Naidu, they didn't know about our revenge. Okay, this is the movie. Okay, so విలువల కోసం పోరాటం అనేది జగన్లో చూడొచ్చు, రాజశేఖర రెడ్డిలో చూడొచ్చు. రాయలసీమ వాస్తవ్యులుగా మేము దానికి ఎప్పటికీ కట్టుబడి ఉంటాము. Will fight for ప్రజల కోసం మేము పోరాడుతూనే ఉంటాం ఎప్పటికీ. Okay, thank you.